ఆరోగ్యం పాడైపోతే మనసు.
మనస్సు మనస్సు రండి, కాళ్ళు అక్కడ కడుక్కోండి, బాత్రూమ్ అక్కడే ఉంది.
రండి రండి రండి. అక్కడ కావాలంటుంది, ఇక్కడ కావాలంటే నీళ్ళు ఉన్నాయి, కడుక్కోండి.
అది కూర్చోండి కూర్చోండి కూర్చోండి. మీ అందరికీ ఒక అద్భుతం చూపిస్తాను. ఇదిగో మనం ఎక్కడుందో చూడండి.
మయ్యాకి.
యమునామాయికి మృత్యుదేవత అయినటువంటి యముడి యొక్క సోదరి యమునామాయి. మనం బృందావనంలో ఉన్నాం. అందువలన అమ్మకి దిగులు పోవడం. ఒరే ఎదరు చూసుకోండి నాన్న రెడ్డి, అది గ్రిల్ లేదు నేను కూర్చోండి. సో పుచ్చుకోది అదేంటి ప్రసాదమా?
మాల ప్రభు.
అడబెట్టు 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 సంచి అడబెట్టు పుచ్చుకో. సో కాబట్టి అమ్మ మీరు దిగులు చెందకండి. మా నాన్నగారు చెప్పేవారు, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయం. ఇక్కడ రుణం ఎంతవరకు అంతవరకు, కోడలైనా కొడుకైనా మనవడైనా మరొకరైనా వస్తువైనా. ఇంతకుముందు నాన్న అల్లరి చేయకరెడ్డి, నెమ్మదిగా. సో ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్నారు, ఆ ఇంటితో రుణం అప్పటి వరకు, ఇప్పుడు ఈ రుణం అంతే. కానీ ఏ రుణం అయినా సరే తీర్చేది బృందావనం. అందుకే మీరు చక్కగా నామం చేయండి, యముణ్ణి చూడండి, అంతేనమ్మా.
నామం చూస్తానే ఉంటాం.
యముణ్ణి చూడడం, స్నానం చేయడం, నామం చేయడం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అంతే.
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ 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 హరే.
ఎందుకంటే జీవితానికి ఏం కావాలి చెప్పండి నాయన? చక్కగా మంత్రం చేయండి. రండి నాన్న, రండి, బంద్ చేసి కూర్చోండి నాన్న, టైం అయిపోయింది.